నమస్తే, welcome to Aadhan. నేను Deepti Madhusudan Reddy. Old city Hyderabad parliament. Hyderabad parliament అనగానే మనందరికీ గుర్తొచ్చేది Assaduddin Owaisi. మరి మహిళలంటేనే అసహించుకునే అసదుద్దీన్ ఓవైసీపై ఓ మహిళ పోటీకి దిగితే, హిందువులంటేనే అసహించుకునే అసదుద్దీన్ ఓవైసీపై ఓ హిందూ మహిళ రంగంలోకి దిగితే, ఇది హైదరాబాద్ పార్లమెంట్, ఇది ఓల్డ్ సిటీ, ఇది నా అడ్డా, నా కంచుకోట, దీన్ని బద్దలు కొట్టే అంత సీన్ ఎవ్వరికీ లేదు. ఇది హైదరాబాద్ పార్లమెంట్ అంటేనే ఎంఐఎంకి కంచుకోట అని చెప్పుకునే అసదుద్దీన్ ఓవైసీపై ఓ మహిళా ఫైర్ బ్రాండ్ రంగంలోకి దిగితే ఎలా ఉంటుంది? అసదుద్దీన్ ఓవైసీ లాంటి ఓ స్ట్రాంగ్ లీడర్ని కూడా ఖచ్చితంగా ఓడించి తీరుతానంటూ తొడకొట్టి మరీ రంగంలోకి దిగుతుంది Yamuna Pathak. పాత బస్తీలో పాగా వేసేందుకు BJP Yamuna Pathak అనే ఓ బ్రహ్మాస్త్రాన్ని విసిరబోతుంది. మరి ఇంతకీ ఎవరి Yamuna Pathak? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి? అసదుద్దీన్ ఓవైసీని కూడా ఓడించేంత దమ్ము ఆమెకుందా? అసలు ఇప్పటి వరకు ఓటమంటే ఎరుగని ఆ నేతని ఓడించాలంటే ఆమె వ్యూహాలేంటి? ఏ విధంగా ముందుకెళుతుంది? అసలు యమునా పాఠక్కే బీజేపీ ఎందుకు టికెట్ ఇస్తుంది? ముస్లింలకి అడ్డా అయినటువంటి పాత బస్తీలో Yamuna Pathak ఏ విధంగా నెగ్గుకు రాగలరు? పూర్తి వివరాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఎవరి Yamuna Pathak అంటే ఆమె ఒక ఎంటర్ప్రీనర్, అది కాకుండా ఒక సామాజికవేత్త. మహిళలకి ఏదైనా ఇబ్బంది ఉంది అంటే సినిమా డైలాగ్స్ ఉంటాయి కదా, ఆడవాళ్ళకి ఇబ్బంది వచ్చిందంటే అరక్షణంలో అక్కడ వాలిపోతాను అని. ఎస్, ఆ సినిమా డైలాగ్కి తగ్గట్టుగా ఆవిడ కూడా మహిళలకి ఎలాంటి సమస్యలు వచ్చినా అరక్షణంలో అక్కడ ఉంటుంది, వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తుంది. అయితే మరి హిందూ మహిళ కదా, అది కూడా బీజేపీ నేత కదా, ముస్లిం వాళ్ళకి ఎలాంటి సహాయం చేయగలదు అంటే ఇప్పటి వరకు ఎంతోమంది ముస్లిం మహిళలకి సహాయం చేసి వారి మన్ననలను పొందింది. అంతెందుకు, ఇదే Assaduddin Owaisi ఎన్నోసార్లు పార్లమెంటులో ఎన్నో మహిళా బిల్లులు వచ్చినప్పటికీ కూడా వాటిని వ్యతిరేకించిన సందర్భాలని మనం చూసాం. ఫర్ ఎగ్జాంపుల్కి తీసుకున్నట్లయితే ట్రిపుల్ తలాక్. మరి ముస్లిం మహిళలకి ఇదొక గొప్ప వరం అనే చెప్పాలి. ట్రిపుల్ తలాక్ సమయంలో కూడా Assaduddin Owaisi దాన్ని వ్యతిరేకించాడు. అది కాకుండా మొన్న రీసెంట్గా జరిగినటువంటి 33% రిజర్వేషన్ విషయంలో కూడా Assaduddin Owaisi వ్యతిరేకించాడు. సో ఇలా ఓవరాల్గా చూసుకుంటూ పోతే మహిళలకు సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా వ్యతిరేకిస్తూ వస్తారు Assaduddin Owaisi. కానీ ఓ బీజేపీ మహిళ అయ్యుండి, హిందూ మహిళ అయ్యుండి కూడా ఎలాంటి తారతమ్యాలు లేకుండా Yamuna Pathak గారు ఎవ్వరికి కష్టం వచ్చినా కూడా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా ముస్లిమ్స్ అని కాదు, మతాలకు అతీతంగా వారి దగ్గరికి వెళ్ళి వారి సమస్యను అడిగి తెలుసుకుని వారికి న్యాయం చేయటానికి ఎప్పుడూ ముందుంటుంది. మరి గతంలో చూసాం లవ్ జిహాదీ కేసెస్, మనం కేరళ స్టోరీస్ లాంటి కొన్ని కేసెస్ని చూసాము. మన పాత బస్తీలో కూడా చిన్న చిన్న పిల్లల్ని, అమ్మాయిలని దుబాయ్ షేక్లకి ఇచ్చి పెళ్లి చేసి నికా చేసేసి ఆ తర్వాత వాళ్ళు వాడుకున్నన్ని రోజులు వాడుకొని వదిలేసి వెళ్ళిపోతారంటూ కొన్ని కథనాలు విన్నాం. ఇలాంటి వాటిపై చిన్నపాటి యుద్ధమే చేసింది. ఆడవాళ్ళకి ఎలాంటి సమస్య వచ్చినా ఎప్పుడూ ఆమె ముందుంటుంది. ఇక వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కనుక చూసుకున్నట్లయితే అత్తవారేమో ఇప్పటికీ దేశ సేవకై నిమగ్నమైపోయి ఉన్నారు. తన భర్త కల్నల్, తన అత్త, మామ, ఆడపడుచు, వాళ్ళ హస్బెండ్, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరు కూడా ఆర్మీలోనే ఉన్నారు. దేశానికి ఇప్పటికీ సేవ చేస్తూనే ఉన్నారు. కొంతమంది కల్నల్స్, కొంతమంది లెఫ్టినెంట్ కల్నల్స్. ఇక అమ్మగారి గురించి కనుక చూసినట్లయితే వాళ్ళంతా కూడా ఫ్రీడమ్ ఫైటర్స్. ఎన్నో ఏళ్ల నుంచి అదే పాత బస్తీలో ఉన్నారు, అక్కడే ఉన్నారు. ఫ్రీడమ్ ఫైటర్స్ కూడా వాళ్ళు, వాళ్ళ తాత ముత్తాతలు కనుక చూసుకున్నట్లయితే. అండ్ ఇప్పటికీ తన జనరేషన్లో కూడా Yamuna Pathak గారు ఓల్డ్ సిటీని న్యూ సిటీగా మార్చడానికి తన వంతు ప్రయత్నం చేశారు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, అదే చార్మినార్, అదే ఏరియా, అవే చిన్న చిన్న ఇల్లులు ఇప్పటికీ అలాగే ఉంటుంది. కానీ దీన్ని నేను మార్చి చూపిస్తాను. ఓల్డ్ సిటీ ఎప్పుడు అలా పాత బస్తీలాగా అలాగే ఉండిపోవాలా, అలాగే మగ్గిపోవాలా అక్కడి జనాలు, వాళ్ళని మార్చి చూపిస్తానంటూ Yamuna Pathak గారు ముందుకొస్తున్నారు. ఇది మాత్రమే కాదు, ఇప్పటి వరకు ఆమె 16 దేశాల్లో మన ఇండియాని రీప్రజెంట్ చేస్తూ ఎప్పుడు మన ఇండియాని ముందంజలో పెట్టడానికి తన వంతు ప్రయత్నం చేశారు. గొప్ప విద్యావేత్త, మోటివేషనల్ స్పీకర్ అండ్ ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా, అండ్ గతంలో చూసాం వరంగల్లో 9 months baby పైన అఘాయిత్యం జరిగినప్పుడు తాను చేసిన ఫైట్, తాను ప్రగతి భవన్ ముందుకొచ్చి తను ఎంత ప్రొటెస్ట్ చేసిందో, న్యాయం జరిగేంత వరకు అక్కడి నుంచి కదలకుండా తాను ఫైట్ చేసిన తీరు కూడా మనం చూసాము. ఒక చిన్న పిల్ల అని కాదు, పెద్దవాళ్ళని కాదు, ప్రతి ఒక్కరికి ఆమె అండగా ఉంటుంది. ఇది కాకుండా బండి సంజయ్ గారు గతంలో ప్రజా సంకల్ప యాత్ర చేసిన సమయంలో కూడా ఇదే పాత బస్తీ నుంచి దాదాపు 3 బస్సుల్లో ముస్లిం మహిళలని తీసుకెళ్ళింది Yamuna Pathak గారు. సో ముస్లిం మహిళల్లో కూడా ఈమెకి మంచి ఆదరణ ఉంది. దానికి ఉదాహరణగా ఇదే ప్రజా సంకల్ప యాత్రని కూడా చెప్పొచ్చు. 3 బస్సుల్లో పాత బస్తీ నుంచి మహిళలు రావటం ఏంటి, అసలు పాత బస్తీలో ఉన్న ముస్లిం మహిళలు బయటికి రావాలంటే కూడా ఆలోచిస్తారు, ఓటు వెయ్యటానికి ఆలోచిస్తారు. అసలు మనం పాత బస్తీలో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కేవలం మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే ఓటింగ్ జరుగుతోంది. ఎందుకు అనంటే అక్కడ ఉన్నటువంటి మహిళలు బయటికి రావటానికి ఇష్టపడరు. మొత్తం బుర్కా వేసుకొని అసలు మనం తెలుసు ముస్లిం మహిళలు అంటే వాళ్ళకంటూ కొన్ని పద్ధతులు ఉంటాయి, కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. సో వీటన్నింటి మధ్యలో ఓటు వేయటానికి వచ్చే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. కానీ అలాంటి వాళ్ళు కూడా ప్రజా సంకల్ప యాత్రకి, అది కూడా బీజేపీ ఏర్పాటు చేసినటువంటి ప్రజా సంకల్ప యాత్రకి ఇదే పాత బస్తీ నుంచి దాదాపు 3 బస్సుల్లో మహిళలు అక్కడికి వెళ్ళారు. ట్రిపుల్ తలాక్ సమయంలో కూడా Yamuna Pathak గారు వాళ్ళకి అండగా ఉన్నారు, వాళ్ళకి సహాయం చేశారు. అలాగే మహిళలకి సంబంధించి లవ్ జిహాదీ కానీ, నికా పేరుతో జరిగే అన్యాయాల విషయంలో కానీ వాళ్ళందరికీ ఎప్పుడు సహాయం చేస్తూనే ఉన్నారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఆమె చేసిన సేవా కార్యక్రమాలు ఎన్నో మరెన్నో. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అక్కడ ముఖ్యంగా పాత బస్తీలో ఉన్నటువంటి ముస్లిం మహిళలు ఆమెకిస్తున్న ఆదరణను చూసి బీజేపీ ఆమెకు టికెట్ ఇస్తుందన్నమాట. ఇది కాకుండా ఓట్ బ్యాంక్ విషయంలో చూసినట్లయితే అక్కడ ఎక్కువ శాతం ముస్లింలు ఉన్నప్పటికీ కూడా ఇటుపక్క ముస్లింలు ఆమెకు మంచి ఆదరణ ఉంది. అది కాకుండా దాదాపు 9 లక్షల మంది హిందూ ఓట్ బ్యాంక్ కూడా అక్కడ ఉందన్నమాట. సో ఓవరాల్గా ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ అంటే గంపగుత్తగా కనుక హిందూ ఓట్ బ్యాంక్ కనుక ఆమెకే పడితే డెఫినెట్గా ఈసారి గెలిచి తీరుతుంది Yamuna Pathak. సో మరి ఎన్నో ఏళ్ళుగా పాగా వేసుకొని కూర్చున్నటువంటి అసదుద్దీన్ ఓవైసీని ఈసారి ఖచ్చితంగా గద్దె దించుతామని ఇప్పటికే కిషన్ రెడ్డి గారు కూడా సవాల్ విసిరారు. అండ్ ఖచ్చితంగా గద్దె దింపించి చూపిస్తామంటూ కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. సో మరి Yamuna Pathak లాంటి బ్రహ్మాస్త్రాన్ని విసిరి ఈసారి పాత బస్తీలో కూడా పాగా వేసేందుకైతే బీజేపీ మంచి వ్యూహాలను అయితే పన్నుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో మరి మీరేమనుకుంటున్నారు? అసదుద్దీన్ ఓవైసీని ఓడించగలదు Yamuna Pathak అని మీరు అనుకుంటున్నారా? Yamuna Pathak గారి గురించి మీరేం విన్నారు? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.